నమస్తే అండి. Green Cook ఛానల్‌కి స్వాగతం. గోంగూర పచ్చడి మనం ఎప్పుడూ చేసేట్టు కాకుండా ఇంకొంచెం వెరైటీగా, కొంచెం టేస్టీగా చేస్తున్నాను చూడండి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కాగాక ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, కొద్దిగా మినప్పప్పు, తర్వాత చూడండి ఇవి మా టెర్రస్ గార్డెన్‌లో పండుమిర్చి, మీరు ఎండుమిర్చి అయినా పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. అవి చిట్లకుండా మూత పెట్టాను. తర్వాత వేగిన తర్వాత కొంచెం ధనియాలు వేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం వెల్లుల్లి, జీలకర్ర, అలాగే కొంచెం ఒక చింతపండు రెబ్బ వేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్‌లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనము కడిగి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. ఇది వేగుతున్నప్పుడు మూత పెట్టేసేయాలండి. అంటే నీరు తొందరగా అంటే ఉడికిపోతుంది. తర్వాత ఈ చల్లారిన దినుసులు మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని దానికి తగినంత ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ గోంగూరలో కూడా తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు వేసుకున్న తర్వాత ఎందుకు ఇప్పుడు ఉప్పు వేస్తున్నాం అంటే నీరు ఎగురుతుందండి. కొంచెం ఉప్పులో నీరు వస్తుంది కదా, అప్పుడు గోంగూర పలచగా లేకుండా కాస్త గట్టిగా బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది. ఇలా కలుపుతూ ఉప్పుతోటి వేయించడం వలన మనకి పచ్చివాసన పోయి లోపల ఆకంతా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసినటువంటి ఈ పప్పు దినుసుల్లోకి ఈ చల్లారినటువంటి గోంగూర వేసి 1-2 సార్లే మిక్సీ తిప్పాలండి, ఎక్కువ తిప్పకూడదు. అప్పుడు కొంచెం ఆకు తగులుతూ బాగుంటుంది టేస్టీగా, మరీ మెత్తగా చేయొద్దు. ఇప్పుడు ఇష్టమున్న వాళ్ళు ఉల్లిపాయ ముక్కలు దీనిలో వేసుకుని తాలింపు వేసుకోవాలి. లేదంటే తాలింపు వేసుకున్న తర్వాత ఇంట్లో అందరికీ ఇష్టం ఉండదు కదండి ఉల్లిపాయ ముక్కలు, వాళ్ళు మాత్రం ఉల్లిపాయ ముక్కలు కలుపుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో గోంగూర. ఇలా గుమగుమలాడే తాలింపు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు నంచుకు తింటుంటే అన్నంలో ఈ పచ్చడి సూపర్గా ఉంటుందండి. అయితే చపాతీల్లో కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి జొన్న రొట్టెలో కూడా బాగుండదు అనుకుంటాము. ఇప్పుడు పల్లీలో వేసాం కదా, చాలా బాగుంటుందండి. ఇలాంటి ఈజీగా కొంచెం వెరైటీగా రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thanks for.